నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియో మన జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి ఒక విశేషమైన మాటలు కావచ్చు, ముచ్చట్లు కావచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఏ ఏ సంఘటనలు జరిగినా మనం అన్నీ సర్దుకొని పోతుంటాం. సర్దుకొని పోవడము అనేది అది చాలా పెద్ద ఎదుటివారికి ఒక వింతగా కనిపిస్తుంటుంది. వాళ్ళు ఏమన్నా సర్దుకొని పోవడము, ఏ పని చేసినా సర్దుకొని పోయి చేస్తారు అనే భావనతో వాళ్ళకు ఎదుటివారికి అలవాటైపోతుంది. మనం చెప్తే అన్నీ సర్దుకొని చేస్తున్నారు అనే ఒక ఆలోచనతో వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పడము, చెప్పిన వాళ్ళు చేయడము, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అయితే మనకు ఇష్టమయ్యి ఏ పని చేసినా అది ఇష్టంగా సక్సెస్గా చేస్తాం. కానీ ఎదుటివారు పదే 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 చెప్పి చేపించుకుంటుంటారు చూడండి, అది ఇష్టం అనుకోవాలా కష్టం అనుకోవాలా, అది మీరు కామెంట్ అయితే పెట్టండి. అయితే కామెంట్లలో కొందరండి చాలా మంచిగా చక్కగా కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ వల్లనే నేను ఇంకా తెలుసుకొని ఇంకా చక్కగా వీడియోలు చేయాలని నా ఉద్దేశము. ఒక్క కామెంటు ఎంత విలువైందో చెప్పే వాళ్ళకే తెలుస్తుందండి. అందుకనే ప్రతి వీడియోలో నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను. కామెంట్ వల్ల నేను చెప్పిన దానికి మీరు ఆన్సర్ ఇచ్చినట్టే, లేదా మీరు క్వశ్చన్ వేస్తే నేను ఆన్సర్ ఇచ్చినట్టే. ఇలా చక్కగా కామెంట్స్ అయితే అన్ని విధాల చాలా అద్భుతంగా పనిచేస్తాయని నేను అనుకుంటా. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ఏం పర్వాలేదండి. మనము ఒక మంచి బంధువులుగా, చక్కగా ఒక స్నేహితులుగా, ఒక ఫ్రెండ్స్గా ఇలా ఉన్నాం కాబట్టి ఒకరికొకరు మాట్లాడుకోవచ్చు, చక్కగా కామెంట్స్ పెట్టుకోవచ్చు. మన బాధలు, తర్వాత పిల్లల బాధలు, కుటుంబం బాధలు, ఇవన్నీ మానవ జీవితంలో ఒక భాగమే. ఇంకా ఒక భాగమే అనేదాన్ని బట్టి జీవితం అంతా భాగమే అనుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాల్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అన్నీ సర్దుకొని పోయి చేసినప్పుడే ఒక కుటుంబము ఒక బాధ్యత అనిపిస్తుంది. కానీ ఆ సర్దుకొని పోవడము అనేదే చాలా ఇబ్బందిగా కనపడుతుంది కొందరిలో. అది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. పెద్దవాళ్ళైనా అండి కొందరు స్వభావం ఎట్లా ఉంటుందంటే పిల్లలు చేస్తున్నారని పదే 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 చెప్పి చేయించుకోవడము. అవతల వాళ్ళు కరెక్ట్గా చేస్తే పర్వాలేదు, ఎదురు తిరిగినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనము పెద్దవాళ్ళు చేస్తే అదేమో వాళ్ళకు వింతగా అనిపిస్తుంది, ఎందుకు చేయరు అనే ప్రాబ్లమ్స్ కూడా మనం అనుభవించాల్సిందే. కానీ ఇలాంటివి అన్నీ మనము ప్రతి కుటుంబంలో ఒక బాధ్యతగా కుటుంబ వ్యవస్థ చక్కగా ఉండాలంటే ప్రతి కుటుంబము తల్లి కొడుకు కావచ్చు, తండ్రి కొడుకు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఒకరికొకరు మాట అనేది పొందిక లేకపోతే చాలా కష్టం. పెద్దవాళ్ళు కొద్దిగా సర్ది చెప్పుతారు అనుకుంటే చిన్నవాళ్ళు వినరు. ఇలాంటప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళకు ఒక బరువుగా అనిపిస్తుంటుంది, ఎవరికి, పిల్లలకి. అలాంటప్పుడు మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి బరువులు, బాధ్యతలు అన్నీ అయిపోయినాయండి. 60 అయిందంటే మనిషికి బాధ్యతలన్నీ తీరిపోయినట్టే.
కాకపోతే కొందరండి, కొందరికి పెన్షన్లు లేకపోతాయి, కొందరికి పెన్షన్లు ఉండొచ్చు. అది కూడా ఒక ప్రాబ్లం అయిపోయిందండి ఈ ఈ జనరేషన్లో. పెన్షన్ ఉంది అంటే ఆ తల్లిదండ్రులను స్వేచ్ఛగా ఉండనివ్వట్లేదు, వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వట్లేదు. ఇంకా నానా రచ్చలు గొడవలు ఎన్నో జరుగుతున్నాయండి కుటుంబాలలో. అవి కొంతమంది బయటికి చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోవట్లేదు. లోపలనే కుమిలి కుసించి బాధను అనుభవిస్తున్నారు. అలాంటి పిల్లలు తల్లిదండ్రుల పెన్షన్ కోసం కూడా పిల్లలు, కొడుకులు కానీ కూతుళ్ళు కానీ అంత హీనంగా ప్రవర్తిస్తున్నారండి. పెన్షన్ అనేది ఎందుకు ఇస్తారండి? ఒక 60 ఏళ్లకు రిటైర్డ్ అయితే వాళ్ళ జీవితంలో ఏదైనా జరగచ్చు, అనారోగ్యం రావచ్చు, ఏదో ఆపరేషన్లు కావచ్చు, లేదా తరచూ ఏదన్నా శరీరంలో ఏదైనా బాధలు ఉండొచ్చు. అవిటికి ఖర్చు పెట్టుకోవడానికి వాళ్ళ తిండి పోషణకు మాత్రమే పెన్షన్. ఆ పెన్షన్ కూడా కుటుంబానికే దారపోస్తే ఇంకా వాళ్ళు ఆ నెల నెల వచ్చిన పెన్షన్ కంప్లీట్గా అయిపోవాలి అనే ఉద్దేశంతో ఉంటారండి కొంతమంది. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉంచకూడదు. పెద్దవారి ఆ పెన్షన్ వచ్చిన వారికి వాళ్ళ చేతిలో ఒక్క రూపాయి కూడా ఉంచకూడదు. డబ్బు ఉంటే వాళ్ళు రెచ్చిపోతారు. ఎందుకు రెచ్చిపోతారండి? జీవితాంతం కష్టపడిందంతా మీకే పెట్టారు కదా. మీ చదువులకు, మీ పెళ్ళిళ్ళకు, మీ పేరెంటాలకు వీటికే పెట్టారు కదా. ఆఖరికి వాళ్ళ జీవితం కోసము ఇచ్చే పెన్షన్ మీద కూడా మీరు అంత దురాశతో, అంత దుర్మార్గంతో రెచ్చిపోయి తల్లిదండ్రులను హింసించి పెన్షన్ ఇవ్వకపోతే ఇంట్లో నుంచి నెట్టేసి అనాథాశ్రమంలో పడేస్తున్నారు. ఇలా అనాథాశ్రమం ఆశ్రమాలకు ఒకసారి చూడండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబులండి, ఒక్కొక్కరికి 50,000 60,000 పెన్షన్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ పడిగాపులుగా వస్తున్నారు. ఎందుకండి ఈ జీవితము? ఆ పెన్షను ఇవ్వనందుకు ఆ తల్లిదండ్రులను తీసుకుపోయి మీరు ఎక్కడన్నా ఉండండి అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? ఏ బంధువుల ఇంటికి వెళ్తారు? జీవితాంతం మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి మీ రెక్కలు మీకు వచ్చిన తర్వాత రెక్కలు వస్తే ఎగిరిపోతారా? ఆ పెద్దవారు ఎక్కడ ఉండలేక పాపం కొడుకు కూతుళ్ళ దగ్గర ఉండలేక, కొడుకుల దగ్గర ఉండలేక, బంధువుల దగ్గర ఉండలేక ఎవరు ఉంచుకుంటారండి? ఈ కాలంలో ఆ పరిస్థితి ఈ కాలం కాదు ఏ కాలమైనా కూడా ఎవ్వరు ఉంచుకోరు. ఎవరి కుటుంబం వాళ్ళకున్నప్పుడు వాళ్ళు ఎక్కడ భరించలేక బాధపడలేక ఆశ్రమాలకు వెళ్ళిపోతున్నారండి. ఆశ్రమంలో ఒక్కొక్కరి దీనగాథ చూస్తుంటే అయోమయంగా, జీవితం అంటే పోరాటం ఇంతే కదా. ఆఖరికి వచ్చే వరకు ఒక వయసు వాళ్ళు అంతా 50, 60, 70 వయసు వాళ్ళు అందరూ ఆశ్రమాల్లో కలుసుకొని ఒక్కొక్కరి బాధ విన్నవించుకుంటుంటే చాలా ఘోరంగా అనిపిస్తుందని. పెన్షన్ల కోసం నెట్టేస్తున్నారు. తిండి పెన్షన్ లేని వాళ్ళని తిండి పెట్టడానికి కూడా భరించలేక ఇంట్లో నుంచి నెట్టేస్తున్నారు. చిన్న గొడవ వచ్చిందంటే చాలు, మిమ్మల్ని ఎందుకు చూడాలి, ఇంకా చూడాలా, ఏం చూడాలి, ఎందుకు చూడాలి అనే ఉద్దేశంతో చాలా ఘోరంగా ఈనాటి వయసు వారికైతే చాలా నరకమేనండి. ఒకప్పుడు పెద్దవారు ఇంట్లో ఉన్నారంటే మంచాన పడ్డారంటే వయసు వచ్చి ఒక్కొక్క కొడుకుని కానీ కూతుళ్ళని కానీ కోడళ్ళని కానీ అంతా ప్రేమగా చూసి వాళ్ళు కడతేరే వరకు వాళ్ళని అంతా మంచిగా సాగనంపేవారు. అలాంటి పరిస్థితులు ఎక్కడన్నా పోనీ అనాథాశ్రమంలో వెళ్ళిపోతున్నారు, అక్కడే బతికితే బతుకుతున్నారు అనారోగ్యాలతో. ఏం జీవితాలండి ఇవి? ఎందుకండి పిల్లలు పుట్టడం అనేది ఒక ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పిల్లలు పుట్టడము ఒక నరకమే అనుకోవాలి. ఎప్పుడో రుణపడి ఉంటేనే ఇలాంటి జన్మలు వస్తాయి అనుకోవాలి. రుణప్రాప్తి లేకుంటే ఇవన్నీ బాధలు ఉండవండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అనుకుంటున్నారండి, పిల్లలు లేకపోతేనే బాగుండు కదా.
కొందరు పెళ్ళిళ్ళు చేసుకోకుండా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయండి, ప్రతి కుటుంబంలో ఉంటాయి. ఇంకా వయసు వచ్చిన వారికైతే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఆ బాధలు భరించలేము, చెప్పుకోవడానికి వీలుండదు. బయట చెప్పుకుంటే చెప్పుకున్నారంటారు. ఇంట్లో కుమిలిపోతే రోగాలు వస్తాయి, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, ఇంకేమైనా రావచ్చు. ఇవన్నీ చెప్పుకుంటే ఒక యోధ మన ఒక రోగమే కానీ ఆనందం ఉండదండి. సరేనండి, వీడియో ఎక్కువైపోతుంది. నేను మరొక వీడియోలో మంచి మీతో కలుస్తాను.